అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ goodmorning. So ఈరోజు అయితే మొత్తం 2 డేస్ నుంచి కూల్ కూల్ అయింది వాతావరణం అంతా. మనం ఉన్న ప్లేస్లో ఇక్కడ తెలంగాణలో మాకైతే ప్రజెంటు మబ్బులో 3 గంటల నుంచి విపరీతమైన వర్షం పడింది. ఇప్పుడే జరంతా తక్కువ అయింది. ఫుల్ వర్షం పడింది, చినుకులు చినుకులు పడుతున్నాయి ఇప్పుడైతే. కూల్ కూల్ వర్షం పడుతుంది ఫుల్గా. మబ్బులో 3 గంటల నుంచి ఫుల్గా పడింది. ఇప్పుడే కొంచెం జర తగ్గింది, చినుకు చినుకు పడుతుంది. ఇంకా అందరికీ goodmorning friends, goodmorning. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి.